Hi hello friends, welcome to our channel La-Li-Tha's. ఈరోజు ఇంకో స్పెషల్తో మీ ముందుకు వచ్చేసాను. మొన్న కొర్రలతో ఒక స్పెషల్ రెసిపీ చేశాను కదా, పాయసం చేశాను కదా. ఈరోజు అదే కొర్రలతో హాట్ రెసిపీ చేస్తున్నాను. అదేంటంటే పొంగల్ చేస్తున్నానండి కొర్రలతో. అది ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపించేస్తాను, చూసేయండి.
ముందుగా కొర్రల్ని పెసరపప్పుని రెండింటిని బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఉడికించుకోవాలి, రెండు కలిపి ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు ఏంటంటే కొన్ని మిరియాలు వేయాలి. ఫ్లేవర్ అనేది మిరియాల ఫ్లేవరు దానికి బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి ఉడికిన తర్వాత. ఆ మిశ్రమాన్ని మనం రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ పోపు వేసుకోవాలి. పోపు కోసం ఏంటంటే ఆయిల్కి బదులుగా పొంగల్కి ఎప్పుడైనా గీ వాడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దాంట్లో చూసారు కదా జీలకర్ర, దీంట్లో కూడా మళ్ళీ మిరియాలు వేయాలి. మిరియాలు ఎంత ఎక్కువ వేసుకుంటే, అంటే ఎక్కువ అంటే సరిపడా, మనం ఎంత చేస్తున్నామో దాని క్వాంటిటీకి సరిపడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మిరియాలే దీనికి మెయిన్, మిరియాలు పెసరపప్పు అనేది చాలా మెయిన్ అనమాట. అలాగే ఏమేమి వేసాను, ఇంగువ కూడా వేసాను. అల్లం ముక్కలు, ఇంగువ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, జీడిపప్పు అలా వేసుకొని పోపు అయితే పెట్టేసుకోవాలి. పోపు అయితే చక్కగా వేగిన తర్వాత ఇందాక ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఆ మిశ్రమాన్ని ఇందులో మిక్స్ చేయాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు కలర్ కావాలి అంటే. కలర్ వద్దు అనుకున్న వాళ్ళు పసుపు వేసుకోకు, పసుపు చాలా మంచిది, వేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. చూసారు కదా, ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని సరిపడా ఉంటే ఓకే, లేదు అంటే కొంచెం వేసి కలుపుకోవాలన్నమాట. పోపు అంతా అందులో చక్కగా మిక్స్ అయ్యేటట్లు చూసుకోవాలి. అంతే అండి, కొర్రలతో పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూడడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. అసలు సూపర్ హెల్దీ, అలాగే సూపర్ టేస్టీ కూడాను. చూడండి, బా ఎంత బాగుంది కదా చూస్తుంటే. ఇప్పుడు నేనైతే తినటానికి రెడీ అండి. ప్లేట్లో పెట్టేసుకున్నాను. దీనికి కాంబినేషన్లో చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, అలాగే సాంబార్ కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నిజంగా ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. నేను ఏదో వీడియో కోసం చెప్తున్నానని అస్సలు అనుకోవద్దండి. నేను నిజంగా బాగోకపోతే అసలు ఈరోజు కుదరలేదని ఖచ్చితంగా చెప్తాను, అబద్ధం అయితే చెప్పనండి. మనం రొటీన్గా చేసుకునే ఇడ్లీ, దోశ, వడ ఆ టిఫిన్స్ కాకుండా మన టిఫిన్స్లో లిస్ట్లో ఇది కూడా యాడ్ చేసుకొని మనం అప్పుడప్పుడు చేసుకుని తింటే చాలా బెటర్. ఇలాంటి హెల్దీ రెసిపీస్ చాలానే ఉంటాయండి. కానీ మనం వాటిని పక్కన పెట్టేసి జంక్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయాము ఈ రోజుల్లో. దాని వెనకే టేస్ట్ బాగుంటుంది కదా అని అదే కంటిన్యూ చేస్తున్నాము. కానీ ఇక నుంచైనా దాన్ని కట్ చేసి ఇలాంటి హెల్దీ ఫుడ్స్ని, అలాగే పాతకాలపు వంటల్ని మనం మళ్ళీ అలవాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఈ టేస్ట్లకు అలవాటు పడిపోయాం కాబట్టి వెంటనే చేయలేము, కానీ ట్రై చేస్తే నెమ్మది నెమ్మదిగా కొంచెమైనా మారుతూ ఉంటాం కదండి. అది అందుకే నేను చెప్తున్నాను. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you.